మా హీరో ప్రిన్స్ మహేష్ బాబు సంక్రాంతి సందర్భంగా ఆగస్ట్ పన్నెండో తేదీ సినిమా విడుదలవుతోంది. సో ఈరోజు మేము కదిరిలో మొట్టమొదటిసారిగా ఫస్ట్ అంటే ఫస్ట్ టికెట్ అనేది అమ్మబడుతుంది. సో ప్రీ లాంచ్గా ఈరోజు మనం టికెట్ ఈరోజునే ప్రీ బుకింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ టికెట్ అనేది ఫస్ట్ టికెట్, ఇది కదిరిలో మొట్టటి మొట్టమొదటి టికెట్, ఇది గుంటూరు కారంది టికెట్ ఇది. సో ఫస్ట్ టికెట్ అనేది ఇది మేము ఒక ప్రైస్ అనేది ఫిక్స్ చేసినాం, ఐదు వేల పదహారు రూపాయలు. సో ఈ టికెట్ అనేది మన ప్రిన్స్ అభిమానులు అందరూ జమ అయినారు. సో ఈ అభిమానులు ఎవరైతే ఈ ఫైవ్ ఐదు వేల పదహారు టికెట్ తీసుకుంటారో ఒక మంచి కార్యక్రమానికి ఆ అమౌంట్ అనేది డొనేట్ చేద్దామని ఈ ఫస్ట్ టికెట్ తీసుకున్నాము. సో మన అభిమానులందరూ వేలం పాట ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. ఎవరైతే మీరందరూ వేలంలో పాడుకోవచ్చు. సో ఐదు వేల పదహారు రూపాయలు పెట్టి ఈ టికెట్ ఎవరు తీసుకుంటారో అది ఫస్ట్ టికెట్ అతనికి సొంతము. సో ఆ డబ్బులు అనేది ఒక మంచి కార్యక్రమం డొనేట్ చేస్తాం. సో మా హీరో ఏదైతే బాటలో పోతున్నామో మేము అదే బాటలో పోతున్నాము. సో ఆయన స్ఫూర్తిని తీసుకుని కదిరిలో ఫస్ట్ టైం ఇది, ఇంతవరకు ఎవరు చేయలేదు కాబట్టి సో ఫస్ట్ టైం ఇది చేస్తున్నాము. సో ఫస్ట్గా వేలం పాట స్టార్ట్ చేస్తున్నాము. వెయ్యి రూపాయలతో పాట స్టార్ట్ అవుతుంది. సో మొదటగా వెయ్యి రూపాయలు నా పాట.
ప- ప- పదహైదు వందలు ఖలీద్ మిర్జా.
కొంచెం గట్టిగా చెప్పండి, వినపడదు.
రెండు వేలు రెండు వేలు
పేరు?
వినయ్ కుమార్.
వినయ్ కుమార్ రెండు వేలు.
రెండు వేల నూరు.
రెండు వేల నూరు తరుణ్ ఆచారి.
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు ఉల్లా.
మూడు వేలు.
మూడు వేలు ఆసిఫ్.
మూడు వేల ఐదు వందలు ఖలీద్ మిర్జా.
మూడు వేల ఐదు వందలు ఖాలిద్ మిర్జా.
మూడు వేల ఎనిమిది వందలు.
మూడు వేల ఎనిమిది వందలు తరుణ్ ఆచారి.
నా- నాలుగు వేలు.
నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేలు ఉల్లా, నాలుగు వేల ఐదు వందలు వినయ్ కుమార్.
నాలుగు వేల ఎనిమిది వందలు.
నాలుగు వేల ఎనిమిది వందలు తరుణ్. వెనకల కూడా పాడొచ్చు.
ఐ
నాలుగు వేల తొమ్మిది వందలు.
నాలుగు నాలుగు వేల తొమ్మిది వందలు ఖాలిద్ మిర్జా.
ఐదు వేల వంద.
ఐదు వేల వంద.
ఐదు వేల పదహారులు.
ఐదు వేల పదహారులు.
ఐదు వేల నూట పదహారులు.
ఐదు వేల ఐదు వేలు.
ఐదు వేల నూట పదహారులు. So congrats. So Tarun ఈరోజు ఫస్ట్ టికెట్ అనేది సొంతం చేసుకున్నాడు ఐదు వేల నూట పదహారుతో.
खोलो भाई,
సో తరుణ్ ప్లీజ్ ఫస్ట్ నికాలు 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 అందరు తీయండి.
खोलो खोलो दियो।
నికాలు
తీరు తీరు
వీంతో తీపిరా.
నికాలు లే ఆయన ఉత్తిరి చేయి పెట్టు, చేయి చేయి అది చింపేది.
తీరు తీరు పెట్టు మామ చేతు. తీరు. ముందరికి कट करो कट करो कट करो कट करो.
అందే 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 కాదు కాదు
ऐसा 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 एकला एकला कट करो जरा जरा.
నేనే అందే. So Tarun Tarun first ticket ఐదు వేల పదహారుతో తరుణ్ సొంతం చేసుకున్నాడు.
Tarun Tarun Tarun.
జనవరి పదమూడు పన్నెండు రిలీజ్.
పన్నెండు.
పన్నెండు పన్నెండు.
जरा कट कर लो जी वो।
Thank you.
Congrats మామ,
Congrats sir.
Congrats బా ప్రెసిడెంట్ గారు.
Release చేస్తే ఫ్యాన్స్ ఇంకా.
రైట్. సో జనవరి పన్నెండు సినిమా రిలీజ్ అవుతుంది. సో కదిరి కదిరి అభిమానులందరూ సినిమాని విజయవంతం చేస్తుందో కోరుకుంటాను. సో ప్రీ బుకింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఒక మంచి కార్యక్రమం కోసం ఈ డబ్బులు కూడా మేము డొనేట్ చేస్తున్నాము.
తరుణ్ వేంద్ర
సో
ఈ డబ్బులు కూడా మేము ఆల్రెడీ ప్రోగ్రామ్ ఫిక్స్ అయినామండి. ఎస్టీ హాస్టల్కి ఇద్దామని అనుకుంటున్నాము,
సో మా హీరో బాటలో మేము కూడా పోవాలనుకుంటున్నాము.
నడుస్తాం అనుకుంటున్నాము.
సో ఆయన ఏదైతే స్ఫూర్తి ఇచ్చినాడో అదే బాటలో పోతున్నాము. సో అభిమానులందరూ ఈ సంక్రాంతిని మరింత ఉత్సాహంతో చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను. Thank you so much.
మాట్లాడినా మాట్లాడినా
కాదు, बात बात करो.
నువ్వు
So first ticket తీసుకొని మా అభిమాన హీరో ఫస్ట్ టికెట్ తీసుకున్నాం, నీకు ఎలా ఉంది సార్ ఈరోజు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అండ్ నా మహేష్ బాబు ఫ్యాన్స్తో నేను ఇలా సెలబ్రేట్ చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. దాని ప్రెసిడెంట్ అయిన అలవాయిస్తో ఇంకా చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏదున్నా మహేష్ బాబు కానీ, ఏ హెల్పింగ్ నేచర్ కానీ, ఏ చారిటీకి కానీ మేము ఏదైనా హ్యాపీగా చేయగలిసిందిగా కోరుతున్నాను.
Right, thank you.
ऐसे मैं तो बात मत करो गुलाब है, तुम्हें बात करो. नहीं नहीं.
మేమంతా అయిపోయా
Okay.
Date.